హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే మటన్ కీమా పాలకూర కర్రీ అండి. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. పిల్లల హెల్త్కి చాలా మంచిది, ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా మంచిది అనమాట. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం మనం. కుక్కర్లో వేసుకుందాం, ఎందుకంటే మటన్ ఉడకాలి కదా, అందుకని కుక్కర్లో అనమాట. మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదండి. చిన్నది బిర్యానీ ఆకు, ఒక లవంగ, ఒక రెండు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక ఇలాచి అనమాట. కొంచెం జీలకర్ర అండి, మిర్చి అనమాట. వేసుకుందాం. ఉల్లిగడ్డ బాగా మగ్గాలండి. ఉల్లిగడ్డ వేసుకుంటేనే ఈ మటన్ కీమాకు అనేది చాలా బాగుంటుంది అన్నమాట. కస్తూరి మెంతి బాగా మగ్గాలండి. ఉల్లిగడ్డ మగ్గింది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట, బాగా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వాడతామండి, ఆ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము. కొంచెం వేసుకుందామండి సాల్ట్, ఎందుకంటే ఉల్లిగడ్డ మగ్గడానికి. మళ్ళీ తర్వాత మళ్ళీ మనం వేసేసుకుందాం. పసుపు కొంచెం, ఉల్లిగడ్డ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం మటన్ కీమా వేసేసుకుందాం. మటన్ కీమా మంచిగా ఆయిల్లో ఫ్రై ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. నుండి వాటర్ వచ్చింది చూడండి. ఈ వాటర్ అంతా కొంచెం ఇంకాలన్నమాట. మటన్లో వాటర్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం పాలకూర వేసేసుకుందామండి. పావు కిలో మటన్ కీమాకి రెండు కట్టలు పాలకూర తీసుకున్నాను అనమాట. రెండు కట్టలు పాల కదండి, చూసి వేసేసుకోండి. ఉప్పు కారం అనేది మటన్ కీమాకి పాలకూరకు బాగా పట్టేయాలి. మళ్ళీ ఇంకొంచెం ఫ్రై చేసేసుకుందాం దీన్ని. అనమాట ఉప్పు కారం బట్టి ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా వేసేసుకుందాం. ఎందుకంటే మనం కుక్కర్ మూత పెట్టుకుంటాం, మనం ఇప్పుడే వేసేసుకుంటున్నాం గరం మసాలా అన్నమాట. మా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని వేసేసుకోవట్లే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందామండి. ఒకసారి ఫైనల్గా కలుపుకొని మూత పెట్టేసుకోండి, కుక్కర్ మూత అన్నమాట. ఇది పిల్లల వాళ్ళు కూడా పిల్లలు రావాలి. మటన్ కీమా మనం సర్వ్ చేసుకున్నామండి. పాలకూర మటన్ కీమా అన్నమాట.
టేస్టీ టేస్టీ పాలకూర మటన్ కీమా రెడీ అయిపోయిందండి. చపాతీకైనా, దోశకైనా, రైస్కైనా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.